Hello guys, welcome to our channel. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు చిరంజీవి నాయక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సో రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్రకు సంబంధించి డిక్లరేషన్ చేయబోతున్నారంటే ఒక వార్త వచ్చింది. అండ్ రీసెంట్ గానే ఆయన తిరుపతికి కూడా వెళ్ళడం జరిగింది వాళ్ళ డాక్టర్ తో డిక్లరేషన్ చేయించడానికి. ఏంటి ఈ వారాహి యాత్ర డిక్లరేషన్ ఏంటి, నాకు అర్థం కాలేదు పూర్తిగా.
అంటే ఒకటి, ఇప్పుడు యాక్చువల్గా గత 12 డేస్ బ్యాక్ తిరుమల లడ్డులో కల్తీ జరిగింది, దానికోసం నేను ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నానని చెప్పారన్నమాట. సో అంతకుముందు నేను వేరే టీవీ నీతో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు నేను చెప్పింది ఏంటంటే, ఏదైనా అవకతవకలు జరిగి ఉంటే, animal related fat or contaminated issues ఏమన్నా వాడి ఉండి ఉంటే ఖచ్చితంగా దానికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, ఇన్వెస్టిగేషన్ చేయించాలి, ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకొని మాట్లాడాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో CM, deputy CM Chandrababu and Pawan Kalyan ఇద్దరు ఏం చేశారంటే, రిపోర్ట్లు రాలా, పోలీస్ కంప్లైంట్ లేదు, ఎంక్వైరీ లేదు, వేగ్గా మాట్లాడేశారు.
రిపోర్టులు రాకుండా మాట్లాడారా?
సో ఈ ఇష్యూ ఆల్ the way సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు అడిగింది, మీరు కంటామినేటెడ్ ఘీ వాడారని ప్రూఫ్ ఏముంది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా, ఇన్వెస్టిగేషన్ జరిగిందా, పోనీ కంటామినేటెడ్ ఘీ వాడి ఉంటే ఆ ఘీతో తయారైన లడ్డూలు మీరు టెస్టింగ్ ఏమైనా పంపించారంటే వీటి ఏటికి ఈ అడిగిన ఏ అంశానికి కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున చంద్రబాబు గారు ఆస్థాన లాయర్ లూథ్రా గారు సుప్రీంకోర్టులో on behalf of TTD represent చేశారు. ఆన్సర్ లేదు ఆయన దగ్గర. సో ఆన్సర్ లేని క్రమంలో అక్కడ దేశవ్యాప్తంగా అభాస్పాలు అయిపోయారు. సో నేషనల్ మీడియాలో చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ టుగెదర్.
అపాస్ పాలైంది ఎవరు? మరి హిందువులు?
అక్కడ టీటీడీ వాళ్ళు క్లియర్గా ఏం చేశారు, కంటామినేటెడ్ ఘీ వచ్చింది కానీ మేము వాటిని వాడకుండా వెనక్కి పంపించేసామని చెప్పారు. కానీ వీళ్ళు చెప్పింది ఏంటి, యానిమల్ రిలేటెడ్ ఫ్యాట్ మిక్స్ అయిన ఘీ వచ్చింది, వాడి భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారని చెప్పారు వీళ్ళు. అది తప్పు. కానీ సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు బెంచ్ లూథ్రాని అడిగినప్పుడు, అడ్వకేట్ లూథ్రాని అడిగినప్పుడు మీరు అలా ఎలా చెప్తారంటే భక్తుల నుంచి కంప్లైంట్ వచ్చిందన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఇది మంచి ప్రభుత్వం అనే క్యాంపెయిన్ లాంచ్ చేసిన రోజు భక్తుల నుంచి ఇలాంటి కంప్లైంట్ వచ్చింది అందుకని మేము చెప్తున్నాం అన్నమాట ఎక్కడా చెప్పలా. కానీ లూథ్రా సుప్రీంకోర్టులో అబద్ధం చెప్పాడు. ఈ ఆస్పెక్ట్ మొత్తంలో సుప్రీంకోర్టులో ఈ కాజ్ని రిప్రజెంట్ చేసిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తరఫున రిప్రజెంట్ చేసిన చంద్రబాబు నాయుడు ఆస్థాన లాయర్ లూథ్రా కానివ్వండి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేషనల్ మీడియా మొత్తంలో మొత్తానికి అభాస్పాలైపోయారు. ప్రాపర్ ఎవిడెన్స్ లేదు. జస్ట్ ఆ సుప్రీంకోర్టులో కేసు హీరింగ్కి వచ్చేదానికి 2 రోజుల ముందు టీటీడీ ఎగ్జిక్యూటివ్ ప్రాసిక్యూటర్ వచ్చేసి పోలీస్ కంప్లైంట్ అప్పుడు ఇచ్చారు. ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్న క్రమంలో అప్పుడు ఇచ్చారు. కొద్ది రోజుల ముందు సిట్ వేశారు. ఇష్యూ బయటికి వచ్చిన వెంటనే వేయాలి కదా. ఆల్ the way జూలైలో మీకు ఇష్యూ తెలిసింది, సెప్టెంబర్ వరకు ఏం నేను కంప్లైంట్ లేదు, దాని మీద ఎంక్వైరీ లేదు, ఇన్వెస్టిగేషన్ లేదు, రిపోర్ట్స్ లేవు. వీటన్నిటిని బేస్ చేసుకుని లాస్ట్ టైం ఇంటర్వ్యూలో చెప్పినట్టు యాజ్ it ఈస్గా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దానికి procedure, police complaint, investigation, reports రావాలి, then మాట్లాడాలి. అలాంటిది ఏం లేకుండా ఈ 40 సంవత్సరాలు 45 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని ఊదరగొట్టుకునే చంద్రబాబు నాయుడు వేగ్గా మాట్లాడేశాడు. అండ్ ఒక ఇష్యూ, అది కూడా కోటాను కోట్ల మంది హిందువుల మనోభావాలతో కూడుకున్న తిరుపతి లడ్డు మీద అంత వేగ్గా ఈరోజు చాలామంది నా ఫ్రెండ్స్ తిరుమల లడ్డు ప్రసాదం తినాలంటే భయపడే పరిస్థితిని చంద్రబాబు క్రియేట్ చేశాడు. ఇప్పుడు చాలా సెన్సిటివ్ ఇష్యూ అది. అలాంటి సెన్సిటివ్ ఇష్యూని ఇలా అంతా పబ్లిక్గా చెప్తే ఇప్పుడు కోటాను కోట్ల భక్తులు ఆ లడ్డు తినాలంటే ఆలోచించే పరిస్థితిని చంద్రబాబు క్రియేట్ చేశాడు అక్కడ.
మరి చెప్పకపోతే అదే లడ్డుని అదే విధంగా తింటారేమో.
అసలు అదే కదా టీటీడీ సుప్రీంకోర్టులో ఏం చెప్పింది, అసలు వాడలేదా, ఘీ వాడలేదు అంటున్నారు కదా, కంటామినేటెడ్ ఘీ వచ్చింది దాన్ని మేము వాడలేదు అంటున్నారు కదా టీటీడీ వాళ్ళు. వాడని దాన్ని వాడారని చంద్రబాబు ఎలా పోయినో అబద్ధాలు చెప్తాడు బయట. అంటే నేను ఆ రోజు చెప్పింది ఒకటే, నీకు పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డితో డిఫరెన్స్ ఉంటే you can fight with the defeat, you can fight with the Jaganmohan Reddy, but Jaganmohan Reddy follow అయ్యే మతాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు మీరు అక్కడ? అండ్ మీరు డిక్లరేషన్ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాన్స్టిట్యూట్ చేసిన టీటీడీ చైర్మన్ బోర్డు మెంబర్స్ కిందనే టీటీడీ అప్పుడు పనిచేసింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మోత్సవాలకి తిరుమల వెళ్ళారు. అప్పుడు అడగని డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? ఇది రాజకీయం కాకపోతే ఏంటి?
అంటే అప్పుడు ఆయన అతిథిగా వెళ్ళారు, ఇప్పుడు ఆయన సాధారణ మనిషి కదా మరి, ఒక సామాన్యులు.
సాధారణ ఆయన ఒక పార్టీ ప్రెసిడెంట్, మాజీ ముఖ్యమంత్రి కదా. ఇప్పుడు అంత ఆబ్లిగేషన్ ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు బాడీని కాన్స్టిట్యూట్ చేసినప్పుడు టీటీడీ బోర్డుని ఆయన కాన్స్టిట్యూట్ చేసినప్పుడు పని చేయకూడదు కదా. అప్పుడు లేని అబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఒక పార్టీకి హెడ్ ఆయన, పార్టీకి మాజీ ముఖ్యమంత్రి, ఆ హోదాలోనే వెళ్ళొచ్చు కదా. డిక్లరేషన్ గురించి అంత న్యూసెన్స్ చేయాల్సిన అవసరం లేదు కదా అక్కడ.
కానీ డిక్లరేషన్ ఇవ్వడానికి ఆయన కూడా అంటే నార్మల్ గా తిరుమల
ఇప్పుడు నాకు డౌట్, పవన్ కళ్యాణ్ బెత్లెహేం జెరూసలేం వెళ్ళామన్నారు, జీసస్ క్రీస్తు బర్త్ ప్లేస్కి వెళ్ళి అన్నారు. పవన్ కళ్యాణ్ గారు అక్కడ డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాడు?
కానీ పవన్ కళ్యాణ్ గారు బాప్తీసం తీసుకున్నా అన్నారుగా,
బాప్తిజం తీసుకుంటే అందుకని నిన్ను డిక్లరేషన్ ఇచ్చాడా తిరుపతిలో? ఆయన తీసుకున్నందుకు డిక్లరేషన్ ఇచ్చాడా? వాళ్ళ కూతురు తరఫున డిక్లరేషన్ ఇచ్చాడా?
వాళ్ళ కూతురు తరఫున డిక్లరేషన్ ఇచ్చారు.
మరి ఆయన ఇవ్వలేదు కదా డిక్లరేషన్. బాప్టైజ్ తీసుకుంటే ఖచ్చితంగా ఆయన క్రిస్టియన్ కదా పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్ కూడా తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాలి కదా, నేను ఇచ్చాడా డిక్లరేషన్? ఇవ్వలేదు కదా. ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ వద్దు. మీరు ఇష్యూ తిరుమల లడ్డు అంశం కల్తీ జరిగిందని మాట్లాడినప్పుడు దాని వరకే కన్ఫైన్ అవ్వండి. వేరే మీ అపోనెంట్ యొక్క మతం ఎందుకు వస్తుంది అక్కడ? అసలు తప్పు కదా అది. మీరు సుప్రీంకోర్టు కూడా ఇదే చివాట్లు పెట్టింది చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని. మీరు రాజకీయాలు రాజకీయాలుగా చేసుకోండి తప్ప రాజకీయంలో మతాన్ని దేవుణ్ణి తీసుకురావద్దని చెప్పింది అదే కదా. మతం అనేది ఒక వ్యక్తి యొక్క పర్సనల్ అఫైర్ అండి అది. నాలుగు గోడల మధ్య ఎవరెవరినన్నా పూజించుకోవచ్చు, ఎవరన్నా బైబిల్ చదువుకోవచ్చు, ఎవరన్నా నమాజ్ చేసుకోవచ్చు. అది కంప్లీట్లీ ప్రైవేట్ అఫైర్. దాన్ని పబ్లిక్లో పాలిటిక్స్కి వాడుకోవడం తప్పు కదా. సుప్రీంకోర్టులో చివాట్లు పెట్టినా బుద్ధి రాకపోతే ఏం చేస్తాం వీళ్ళకి అసలు?
ఈ వారాహి డిక్లరేషన్ ఏంటి? మీరు నాకు చెప్తున్నారు, అది అర్థం కాల.
ఇప్పుడు వారాహి డిక్లరేషన్ అంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే ఆయన ఈ రోజు సాయంత్రం వారాహి డిక్లరేషన్ ఈ రోజు ఈవినింగ్ వారాహి డిక్లరేషన్ ఆయన అనౌన్స్ చేయబోతున్నారు.
ఓ, ఈ రోజు చేస్తున్నారా?
సో ఆ కాంటెక్స్ట్ ఏంటంటే అందరూ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరూ భయపడేదాన్ని, బయటకు వచ్చేదానికి, గట్టిగా మాట్లాడేదానికి భయపడే రోజుల్లో ఈ వారాహి యాత్ర చేసి నేను రాష్ట్రంలో చేంజ్ తీసుకొచ్చాను. సో దానికి రిలేటెడ్గా ఈరోజు వారాహి డిక్లరేషన్ ఒకటి అనౌన్స్ చేస్తున్నానని చెప్తున్నారు ఆయన. నాకేమనిపిస్తుందంటే తిరుమల లడ్డు అంశంలో పవన్ కళ్యాణ్ పెద్ద దాన్ని ఏమంటారు, విమర్శలు ఘోరంగా ఎదుర్కొన్నాడు నేషనల్ మీడియాలో. ఈ రోజుకి మనం ఎక్స్ అకౌంట్లోకి వెళ్ళి చూస్తే రకరకాల ట్రోల్స్ గురవుతున్నాడు ఆయన. అంటే బస్ దక్షిణ భారతదేశం నుంచి ఒక ముఖ్యమంత్రి ఆరు ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఈ రకమైన వేషధారణ వేసుకొని మతాన్ని బజార్ కీడ్చిన వ్యక్తి దక్షిణ భారత రాజకీయాలు ఇప్పటివరకు లేరనమాట. అలా అభాసు పాలైన పవన్ కళ్యాణ్ దీన్ని ఎలానకల్లా డైవర్ట్ చేయాలా, తన మీదకి వచ్చిన బ్లేమ్ మొత్తాన్ని ఏదోలా వైప్ అవుట్ చేయాలని ఒక దృఢ నిశ్చయంతో కూడుకొని ఉన్నాడు ఆ మనిషి. సో దానికి కంటిన్యూస్గా ఇప్పుడు లడ్డు అయిపోయింది, లడ్డు ఫినిష్ అయిపోయిన ఈ క్రమంలో దానివల్ల డీఫేమ్ అయ్యాడు. ఆ డీఫేమ్లో కొంచెంలో కొంచెం, కొంచెంలో కొంచెం అన్న దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా వారాహి డిక్లరేషన్ అని ఒక కొత్త అవతారం, కొత్త స్టాన్స్ తీసుకొని బయటికి రాబోతున్నాడు. అది కూడా అగైన్ మతానికి రిలేటెడే. ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అపోజిషన్లో ఎమ్మెల్యేగా ఓడిపోయి అపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన ఇంత అగ్రెసివ్గా మతపరమైన ఎజెండాను ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం ఎప్పుడూ చేయలే. ఎప్పుడైతే ఆయన పొత్తులో ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం అయ్యాడో డే వన్ నుంచి ఆయన మతపరమైన ఎజెండాతోనే ముందుకెళ్తున్నాడు తప్ప గవర్నెన్స్ మీద దృష్టి పెడుతున్నట్టు నాకు ఎక్కడా కనపడట్లేదు. అండ్ పవన్ కళ్యాణ్ గారు లీడ్ చేస్తున్నటువంటి మినిస్ట్రీస్, డిపార్ట్మెంట్స్ చూడండి, be it Panchayat Raj or forest or environment and science and technology. అసలు ఒక కొత్త పాలసీ అనేది ఏమైనా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడా? ఈయన రకరకాల వేషధారణ వేసుకుంటా రకరకాల దీక్షలు చేసుకుంటా కూర్చున్నాడు తప్ప గవర్నెన్స్ మొత్తానికి గాలికి వదిలేశాడు ఈయన. ఈయన మఠాధిపతి పీఠాధిపతి అవతారం ఎత్తే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప మినిస్టర్గా డిప్యూటీ సీఎంగా పనిచేసేదానికి ఎక్కడా ఆస్కారం ఇవ్వట్లే అసలు ఆయన. మధ్య మధ్యలో మళ్ళీ సినిమా షూటింగ్లు. నాకు అర్థం కాని అంశం ఏంటంటే దీక్షలో ఉండి నియమ నిబద్ధతలో ఉండాల్సిన మనిషి మధ్యలో సినిమా షూటింగ్లు ఏంటి అసలు?
కాదు సార్, అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అతను రాజకీయాల్లో వచ్చారు, ప్రజల్లో ఎన్నుకున్నారు, అతను చేస్తున్నాడు. ఒకవేళ ప్రజల దగ్గర నుంచి ఏమైనా వీళ్ళు సరిగ్గా చేయట్లేదు అనే ఒక ఆరోపణలు వస్తే అప్పుడు మీరు అడిగింది క్వశ్చన్ చేయొచ్చు.
ఇప్పుడు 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 నేను రాత్రి ఒక అతనితో మాట్లాడా, మంచి ప్రభుత్వం అనే ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసిన రోజే వీళ్ళు తిరుమల లడ్డూలో కల్తీ అనే అంశాన్ని బయటికి తీసుకొచ్చారు కదా. అప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి వరకు అందరూ ప్రజాప్రతినిధులు మంచి ప్రభుత్వం అనే క్యాంపెయిన్కి వెళ్తున్నప్పుడు వీళ్ళకి వస్తున్న ప్రధానంగా గ్రామ సచివాలయం ఉద్యోగులు ఇది మంచి ప్రభుత్వం అనే పాంప్లెట్ తీసుకుని వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నప్పుడు ప్రతి డోర్ని టచ్ చేస్తున్నప్పుడు వాళ్ళు అడుగుతుంది ఆ పాంప్లెట్లో పొందుపరిచిన అంశాలు ఏంటో తెలుసా? విజయవాడ వరదల్లో మేము చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాము, తర్వాత అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాము, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్న అరియర్స్ అన్నీ క్లియర్ చేశాము, ఇలాంటి అంశాలు చెప్తున్నారు వీళ్ళు. కానీ ప్రజల నుంచి వస్తున్న స్పందన ఏంటో తెలుసా? రిటర్న్లో కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, 6 గ్యారెంటీలు ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తున్నారు, 6 గ్యారెంటీల్లో ఉన్న రైతు భరోసా, ప్రతి మహిళకు నెలకు 1500 ఇస్తామన్న డబ్బు ఎప్పుడు ఇస్తారు, ఏంటి అంటే నిరుద్యోగ భృతి కింద 3,000 ఎప్పుడు ఇస్తారు? లేకపోతే 20 లక్షల ఎంప్లాయ్మెంట్ ఎవ్రీ ఇయర్కి జనరేట్ చేస్తామన్నారు ఆంధ్రప్రదేశ్లో, అవి ఎప్పుడు ఇస్తారు? తల్లికి వందనం కింద 1500, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ప్రజల నుంచి వ్యతిరేకత రాలేదని ఎలా అంటారు? కాకపోతే దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఇక్కడ చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని మోసే మీడియా ఎక్కువైపోయింది. అలాంటి అంశాలు బయటికి రాకుండా చాలా కవర్ చేస్తున్నారు. దానికి తోడు chief minister and deputy chief minister ఇద్దరు కూడా ఇలాంటి ఇష్యూస్ బయట రాకుండా రిలీజియన్ని ముందు పెట్టుకుని వీళ్ళు వెనక నడుస్తున్నారు. రిలీజియన్ని ఒక షీల్డ్లో వాడుతున్నారు పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి. సో మతపరమైన అంశం వచ్చినప్పుడు ఎవరన్నా ఏదైనా మాట్లాడాలంటే కొంచెం జంకుతారు కదా, చాలా సెన్సిటివ్ ఇష్యూ.
ఓకే సార్, నేను ఒప్పుకుంటా మీరు చెప్పిన దానికి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తిరుమల దేవస్థానానికి వస్తానని చెప్పి ఎక్కడ డిక్లరేషన్ అడుగుతారని చెప్పేసి మధ్యలో ఆగిపోయారని ఒక వార్త కూడా హల్చలేదు.
అంటే ఇప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో చెప్పినట్టున్నాడు, if I'm not wrong, నేను వెళ్దాం అనుకున్నా నోటీసులు ఇచ్చారు, ఒక్కడివే రావాలన్నారు, క్యాడర్తో రావద్దన్నారు, అండ్ ఆయన డిక్లరేషన్ అడిగారు అనేది ఒకటి అన్నారు.
మరి ఆయన వస్తే అయిపోద్దిగా.
అంటే ఎక్కువ మందితో రావద్దు, ఈ రిస్ట్రిక్షన్స్ పెట్టారు
అంటే ఆయనకి విశ్వాసం లేదా దేవుడి పట్ల?
అని చెప్పాడు కదా. నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, నేను వేరే రిలీజియన్ని రెస్పెక్ట్ చేస్తానని ఓపెన్గానే చెప్పారు కదా ప్రెస్లో. ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విశ్వాసం చేస్తారా లేదని ఆయన వ్యక్తిగత అంశం కదా, దానికి నేను ఆన్సర్ చేయలేను. జగన్మోహన్ రెడ్డి గారు ఆన్సర్ చేశారు దానికి. నేను నాలుగు గోడల మధ్య yes I read Bible, when it comes you know respecting the other religion I respect అన్నారు కదా ఆయన. అదే నేను అనేది అదే, అసలు జగన్మోహన్ రెడ్డి గారితో మీకు రాజకీయంగా వైరుధ్యం ఉంది, విభేదం ఉంది, జగన్మోహన్ రెడ్డితో ఫైట్ చేయండి, వైసీపీతో ఫైట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్న మతం ఎందుకు వస్తుంది మధ్యలో? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గత 10 సంవత్సరాలు చూసుకోండి మీరు, జగన్మోహన్
అంటే ఇక్కడ మతానికి సంబంధించి రాలేదు సార్, అంటే కేవలం తిరుపతి లడ్డు గురించే వచ్చింది.
రెడ్డి తిరుపతి లడ్డు వచ్చినప్పుడు తిరుపతి లడ్డూలో తప్పు చేసిన వాళ్ళని పట్టుకొని శిక్షించండి అంతే. జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్న మతం ఎందుకు తీసుకొచ్చాడు పవన్ కళ్యాణ్? మీకు కోపం రాదా? వేరే హిందువుల్లో నేను ఒక్కడనే మాట్లాడాలి, మీకు కోపం రాదా అని హిందువులు రెచ్చగొట్టే మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన? ఇదే చర్చి మీద మసీద్ మీద జరిగితే ఊరుకుంటారనే మాట ఎందుకు మాట్లాడతాడు ఆయన? అసలు వేరే మతాల రెఫరెన్స్ ఎందుకు? అక్కడ subject is Tirupati laddu impurities. దానికి మీరు సిట్ వేసారా, లోకల్ పోలీసు ఎంక్వైరీ చేయిస్తారా, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సిబిఐకి ఇస్తారా? ఆ పని చేసి కల్ప్రిట్స్ని పట్టుకొని పనిష్ చేయండి లీగల్గా. సుప్రీంకోర్టు అడిగింది ఇదే, ఎంక్వైరీ అయిందా, టెస్టింగ్ పంపించారా, ప్రూఫ్లు లేకుండా వేగ్గా ఎలా మాట్లాడితే chief minister and deputy chief మినిస్టర్ని ఉతికారేశారు సుప్రీంకోర్టులో వీళ్ళని. సో ఒక వ్యక్తి యొక్క మతాన్ని తీసుకొచ్చి రాజకీయం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఎప్పుడు చంద్రబాబు నాయుడు మతం గురించి మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ మతం గురించి మాట్లాడలేదు, వాళ్ళని పొలిటికల్గా ఫేస్ చేశాడు అంతే. జగన్మోహన్ రెడ్డిలోంచి మత ప్రస్తావన ఎప్పుడన్నా వచ్చిందా? వీళ్ళు మరీ పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నట్టు ఎప్పుడన్నా? వీళ్ళు రెచ్చగొట్టిన మొన్న తిరుమల లడ్డు అంశంలో ఆయన ఎక్కడ కొంచెం కూడా స్లిప్ కాకుండా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నాడు. తన క్యాడర్ కూడా చాలా చాలా బ్యాలెన్స్డ్గా బిహేవ్ చేసింది. ఏ మాత్రం అటు ఇటు అయి ఉంటే ఆంధ్రప్రదేశ్లో మత కల్లోలాలు చెలరేగిపోయాయి అసలు. సో అలాంటిది ఏది జరగకుండా వైసీపీ చాలా బ్యాలెన్స్డ్గా యాక్ట్ చేసింది పర్టికులర్ ఇష్యూలో. అండ్ జగన్మోహన్ రెడ్డి యాంటిసిపేట్ చేశాడు, వీళ్ళు మతపరమైన గొడవలు ఆంధ్రప్రదేశ్లో సృష్టించేదానికి వీళ్ళు కంకణం కట్టుకొని ఉన్నారనేది జగన్మోహన్ రెడ్డి యాంటిసిపేట్ చేశాడని నాకు అనిపిస్తుంది. అందుకనే అంత బ్యాలెన్స్డ్గా వైసీపీ క్యాడర్ బిహేవ్ చేసింది పర్టికులర్ ఆస్పెక్ట్లో. అండ్ పవన్ కళ్యాణ్ మాటలైతే ఆల్వేస్ వేరే మతాన్ని ఈ మత గొడవల్లో లాగే ప్రయత్నమే చేశాడు ఆయన. అవసరం లేని అంశం అది. వేరే మతాల గురించి అవసరం లేదు. తిరుమల లడ్డూలో ఏదైనా జరిగి ఉంటే మీరు సిట్ వేస్తారా, సిబిఐకి ఇస్తారా, ఏం చేస్తారో చేయండి, కానీ అక్కడ జరిగిన తప్పుని బయటికి తీసుకురండి. ఒక ఎంక్వైరీ లేదు, ఏం లేదు, వేగ్గా మాట్లాడేసేసి అయినా జూలైలో వచ్చిన అంశాన్ని మీరు సెప్టెంబర్లో బయట పెడుతున్నారంటే ఏమనాలి మిమ్మల్ని? 2 నెలల పాటు దాన్ని ఎందుకు ఆపారు మీరు?
అప్పటి నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు అనుకోవచ్చుగా.
సిట్ ఎప్పుడు వేశారు? ప్రాయశ్చిత్త దీక్ష మీద మొదలుపెట్టిన తర్వాత సిట్ వేశాడు. ఎవరు చేశారు ఎంక్వైరీ? ఎవరు కంప్లైంట్ ఇచ్చారు దాని మీద? ఇది రాజకీయ స్వార్థం కాకపోతే, ఇందులో రాజకీయ యాంగిల్ లేకపోతే ఇంకేముంది? జూలైలో బయటకు వచ్చిన అంశాన్ని జూలైలోనే మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టాలి కదా, జూలైలోనే సిట్ వేయాలి కదా, జూలై లేకపోతే సిబిఐకి ఇవ్వాలి కదా జూలైలోనే, లేకపోతే జూలైలో ఉన్న లోకల్ పోలీసులతో ఎంక్వైరీ చేయించాలి కదా, లేకపోతే జూలైలోనే మీరు ప్రెస్తో చెప్పాలి కదా.
Okay
మీరు సెప్టెంబర్లో మాట్లాడినట్టు జూలైలో ఎందుకు మాట్లాడలేకపోయారు మీరు?
okay sir, thank you so much.
Thank you.